Hello, welcome to two four Tricks Vidyalayam. ఈరోజు ఈ వీడియోలో గ్రీన్ హౌస్ ప్రభావానికి కారణమైన వాయువులు, గ్లోబల్ వార్మింగ్ వాయువులు కోడ్ రూపంలో చాలా అంటే చాలా ఈజీ గుర్తుపెట్టుకోవచ్చును. ఈ కోడ్తో rrb ఎగ్జామ్స్లో పక్కాగా వన్ మార్క్ వస్తుంది. చివరి వరకు చూడండి. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీరు చేసే లైక్స్ తోటే నేను తదుపరి వీడియోను అప్లోడ్ చేయగలుగుతాను. ఇక టాపిక్లోకి వచ్చేసి గ్రీన్ హౌస్ ప్రభావానికి కారణమైన వాయువులు. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్కి కారణమైన కొన్ని ప్రధానమైన వాయువులను గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చేసి Kannamma hot sea vapours. Kannamma hot sea vapours. ఈ కోడ్ను ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే, గుర్తుంచుకునే విధానం, భూమిని వేడి చేసే వాయువులు కాబట్టి భూమి అంటే కన్న తల్లితో సమానం కాబట్టి కోడ్ కన్నమ్మతో స్టార్ట్ అవుతుందని గుర్తుపెట్టుకోవాలి. Kannamma hot sea vapours. Hot అంటే వేడి, సీ అంటే సముద్రం, వేపర్స్ అంటే ఆవిరి. కన్నమ్మ వేడి సముద్ర ఆవిరి, కన్నమ్మ హాట్ సీ వేపర్స్ అని గుర్తుపెట్టుకుంటే ఈ కోడ్ చాలా ఈజీగా గుర్తుంటుంది. ఇక్కడ కా అంటే carbon dioxide. ఇది గ్లోబల్ వార్మింగ్కు అంటే భూమి వేడెక్కడానికి ప్రధానమైన వాయువు కాబట్టి కోడ్లో మొదట వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. నా అంటే nitrous oxide అంటే ఎన్ టూ ఓ, మా అంటే మీథేన్ అంటే సిహెచ్ ఫోర్, హెచ్ అంటే హైడ్రోఫ్లోరో కార్బన్లు, ఓ అంటే ozone అంటే ఓ త్రీ, టీ అంటే ట్రైఫ్లోరైడ్ అంటే nitrogen trifluoride N F three, C అంటే క్లోరోఫ్లోరో కార్బన్లు అంటే సిఎఫ్సిలు. మళ్ళీ ఒకసారి చూద్దాం. కోడ్ వచ్చేసి Kannamma hot sea vapours, Kannamma వేడి సముద్ర వాయువులు అని కూడా గుర్తుంచుకోవచ్చును. కా అంటే carbon dioxide C O two, నా అంటే nitrous oxide N O N two O, మా అంటే మీథేన్ సిహెచ్ ఫోర్, హెచ్ అంటే హైడ్రోక్లోరో కార్బన్లు అంటే హెచ్ఎఫ్సి, ఓ అంటే ozone అంటే ఓ త్రీ, టై అంటే ట్రైఫ్లోరైడ్ అంటే nitrogen trifluoride N F three, C అంటే క్లోరోఫ్లోరో కార్బన్లు. ఈ కోడ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్లు చూడండి.